హాయ్ అండి. నేను ఇప్పుడు ఒక్క ఒక్కలవే నా నాలుగైదు బ్లౌజులు అయితే నేను ఒక లైనింగ్ అయితే ముందు నేను కట్ చేసేసుకుంటాను. ఆ లైనింగ్ని పెట్టి మిగతా బ్లౌజులన్నీ కట్ చేస్తాను, లైనింగ్లు కట్ చేస్తాను, మెయిన్ పేపర్ కూడా కట్ చేసేస్తాను. ఎందుకంటే అలాగైతే మనకి చాలా సింపుల్గా ఉంటుంది. ఎందుకంటే ఒకటి ఒకటి నేను నా నాలాంటిదాన్ని అయితే ఒకటి ఒకటి అయితే నేను కొలుసుకొని నేనైతే కట్ చేయలేను. కట్ చేయలేను కనుక నేను ఇలాగ ఒక లైనింగ్ అయితే కట్ చేసేసుకుంటాను. లైనింగ్ కట్ చేసుకొని అప్పుడు దాన్ని పెట్టేసి మిగతా వాళ్ళు ఏటేటి ఉన్నాయో అన్ని బ్లౌజులు అయితే నేను కట్ చేసుకుంటాను. అయితే ఒకసారి అయితే కట్ చేయను, ముందు ఒక లైనింగ్ కట్ చేస్తాను, తర్వాత మెయిన్ పేపర్ కట్ చేసేసుకుంటాను. కట్ చేసి అది తీసి మళ్ళీ ఇంకో లైనింగ్ కట్ చేస్తాను. ఆ లైనింగ్ ఏమో దాస్తాను. ఎంత ఎన్నాళ్ళకో కాదు, ఈ ఇప్పుడు ఈ కుట్టేసే వారికి లోపల ఒక మళ్ళీ ఒక లైనింగ్ కట్ చేసుకుంటాను. ఒక లైనింగ్ కట్ చేసుకొని అదొక దగ్గర పెట్టి ఇప్పుడు కట్ చేసింది నేను కుట్టేసుకుంటాను. కుట్టేసి మళ్ళీ ఆ మెయిన్ పేపర్తో ఉన్న బ్లౌజులన్నీ మళ్ళీ కట్ చేస్తూ ఉంటాను. ఇలా చేస్తూ బట్టికే నేను ఇలా ఇంత ఈజీగా అయితే నేను కుట్టుకోగలుగుతున్నాను. లేకపోతే నేను ఎక్కడ కుట్టగలను చెప్పండి. నాకు అసలే నడుము నొప్పి, కాలు పీకులు, అంత ప్రాబ్లంతో కూడా నేను ఇలాగ ఐడియా చేసుకొని అలాగ నెమ్మదంగా అయితే మటుకి నేను కుడుతున్నానండి. ఈ వీడియోల కోసమే నేను బ్లౌజులు కూడా ఒప్పుకుంటున్నాను. ఈ ఎలాగైనా డబ్బులు కూడా వస్తాయి, వీడియోలు కూడా తీసుకోవచ్చు కదా. ఏదో టైంపాస్ లేకపోతే ఏదో కష్టపడుతున్నాను మరి, అంతే. మీకు అందరికీ తెలిసిందే, ఏదో కష్టపడితే కానీ ఫలితం ఉండదు. ఎవరైనా సరే కష్టపడాలి. ఏదో ఒక జాబ్ చేసుకోవాలి అని కాకుండా ఇంట్లో ఇలా కుట్టుకున్నా సరిపోతుంది. నేనైతే ఇలాగే కుట్టుకొని ఇంట్లో వంట చేసుకొని ఇంట్లో పని చేసుకోవడం అంటే ఎంత కష్టమో నేనైతే నాకైతే చాలా కష్టం అనిపిస్తుంది. నాకు ఎక్కువ కాలు ఉరుకు పీకేస్తూ ఉంటే షుగర్ ఉంది కదా, బీపీ షుగరు అన్నీ ఉన్నాయి, కాలు ఉరుకు పీకేస్తుంటాయండి. అయినా సరే నేను కుట్టుతున్నానంటే మీ మీరు మీకు అర్థం అవ్వాలి, అర్థం చేసుకోవాలి. చెప్తున్నాను కదా, ఈ వయసులోని కుట్టు కుట్టుకోవాలి. ఎలాగ రేపు పొద్దున్న కాలు చేయి వంగితే తప్పదు, పిల్లలు పెంచుతారు. ఇప్పుడు పిల్లలు పెంచుతారు కానీ నా